తెలుగు నూతన సంవత్సరాది అయిన ఉగాది పర్వదినానికి తిరుమల కొండ ముస్తాబైంది. క్రోధినామ సంవత్సరానికి స్వాగతం పలుకుతూ వివిధ రకాల పుష్పాలతో శ్రీవారి ఆలయాన్ని సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దారు. నూతన సంవత్సరాదిని పురస్కరించుకుని మంగళవారం ఉదయం శ్రీవారి ఆలయంలో ఉగాది ఆస్థానాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా పలు ఆర్జిత సేవలను టీటీడీ రద్దు చేసింది.
ప్రపంచంలోనే హిందువుల అతిపెద్ద ధార్మిక క్షేత్రమైన తిరుమల కొండపై ఉగాది సంబరాలు అంబరాన్ని అంటుతున్నాయి. తెలుగు నూతన సంవత్సరాది అయిన ఉగాది పర్వదినాన్ని శ్రీవారి సన్నిధిలో అంగరంగ వైభవంగా నిర్వహించేందుకు టీటీడీ అన్ని ఏర్పాట్లను పూర్తి చేసింది. శ్రీవారి ఆలయంతో పాటు అనుబంధ ఆలయాలు, పరిసరాలను వివిధ రకాల ఫల పుష్పాలతో పాటు విద్యుత్ దీపాలతో సర్వాంగ సుందరంగా అలంకరించారు. వేకువజామున 3 గంటలకు శ్రీవారి ఆలయాన్ని తెరిచిన అర్చకులు ముందుగా శ్రీవారిని సుప్రభాతంతో మేల్కొల్పి అనంతరం ఆలయంలో శుద్ధి నిర్వహించిన అనంతరం తోమాల అర్చన సేవలను ఏకాంతంగా నిర్వహించారు. అనంతరం శ్రీవారి ఆలయంలోని బంగారు వాకిలిలో బంగారు తెరచిపై శ్రీదేవి భూదేవి సమేతుడైన శ్రీ మలయప్ప స్వామివారిని వేంచేపు చేసి స్వామివారి సర్వసైనాధిపతి అయిన విశ్వక్సేనుని వారి ఊరేగింపుగా విమాన ప్రాకారం చేసి ధ్వజస్తంభం చుట్టూ ప్రదక్షిణగా బంగారు వాకిలి వద్దకు తీసుకువచ్చి వేంచేపు చేశారు. అటు తర్వాత మూల విరాట్ ఉత్సవ మూర్తులకు అలంకరించేందుకు జీయంగార్లు అధికారుల నూతన వస్త్రాలను ఊరేగింపుగా ఆలయానికి తీసుకువచ్చి అర్చకులకు అందజేశారు. అటు తర్వాత బంగారు వాకిలిలో స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించిన అర్చకులు నైవేద్యం సమర్పణ చేశారు. అటు తర్వాత స్వామివారి ముందు పండితులు పంచాంగ శ్రవణం చేయడంతో ఉగాది ఆస్థానం వైభవంగా ముగిసింది. ఈ సందర్భంగా శ్రీవారి ఆలయంలో ఆర్జిత సేవలైన కళ్యాణోత్సవం, ఊంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవంలో టీటీడీ రద్దు చేసింది.
अपना बैग क्यू लाइन में जमा करके दर्शनानंतर मंदिर के सामने।
తెలుగు నూతన సంవత్సరాది అయిన ఉగాదిని పురస్కరించుకుని ముందు మంగళవారమైన శ్రీవారి ఆలయంలో కోయిల్ ఆళ్వార్ తిరుమంజనం కార్యక్రమాన్ని శాస్త్రోక్తంగా నిర్వహించారు అర్చకులు. మహాద్వారం నుండి ఆనంద నిలయం వరకు శుభ్రపరిచే కార్యక్రమాన్ని అర్చకులు, టీటీడీ అధికారులు, సిబ్బంది ఉత్సాహంగా నిర్వహించారు. ఆనంద నిలయంలో పసుపు, కుంకుమ, పచ్చకర్పూరం, తిరునామం, చందనం, కుంకుమ పువ్వు వంటి వివిధ పదార్థాలతో చేసిన మిశ్రమాన్ని ఆలయ గోడలకు తాపడంలా పూసిన అనంతరం నీటితో ఆలయ శుద్ధి కార్యక్రమాన్ని యజ్ఞంలా నిర్వహించారు సిబ్బంది. శ్రీవారి మూల విరాట్ను తెల్లగుడ్డతో కప్పి బంగారు వాకిలి నుంచి సన్నిధి వరకు అర్చకులు తాపడాన్ని పూసి శుద్ధి కార్యక్రమాన్ని నిర్వహించారు. అనంతరం ఆలయ జీయంగార్లు శ్రీవారికి పట్టు వస్త్రాలు సమర్పించగా ఆలయ అర్చకులు స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఇక ఉగాది పర్వదినాన్ని పురస్కరించుకొని శ్రీవారి ఆలయంతో పాటు ఆలయం వెలుపల చేసిన పుష్పాలంకరణ భక్తులను విశేషంగా ఆకట్టుకుంటుంది. ఇలా వైకుంఠాన్ని తలపించే విధంగా వివిధ రకాల పుష్పాలు, పండ్లతో శ్రీవారి ఆలయాన్ని శోభాయమానంగా తీర్చిదిద్దారు. మహాద్వారం నుంచి బంగారు వాకిలి వరకు నలుదిక్కులా వివిధ రకాల పుష్పాలతో పాటు పూల తోరణాలతో వైభవోపేతంగా అలంకరించారు. ధ్వజస్తంభం, బలిపీఠం, రంగనాయకుల మండపం, అద్దాల మండపం, కళ్యాణోత్సవ మండపాలను పలు రకాల అరుదైన పుష్పాలు, పండ్లతో అత్యద్భుతంగా అలంకరించారు. ఆలయంలో అలంకరణకు దాదాపు 5 టన్నులు, వెలుపల అలంకరణకు మరో 4 టన్నుల పుష్పాలను వాడటంతో పాటు 1,00,000 కట్ ఫ్లవర్లతో చేసిన అలంకరణ భక్తులను మంత్రముగ్ధులను చేస్తుంది. ఇది క్రోధినామ సంవత్సరానికి స్వాగతం పలుకుతూ ఆలయ మహాగోపురానికి పుష్పాలతో ఏర్పాటు చేసిన కటౌట్లు ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తుంది. శ్రీవారి ఆలయాన్నే కాక పరిసరాలలో వివిధ రకాల పుష్పాలు, పండ్లతో చేసిన ఆకృతులు భక్తులను అలరిస్తున్నాయి. ఉభయ తెలుగు రాష్ట్రాల నుంచే కాక తమిళనాడు, కర్ణాటకతో పాటు విదేశాల నుంచి తెచ్చిన వివిధ రకాల పుష్పాలతో పాటు వివిధ రకాల పండ్లతో శ్రీవారి ఆలయంతో పాటు ఆలయం వెలుపల కూడా ఏర్పాటు చేసిన పుష్ప ప్రదర్శన భక్తులను మంత్రముగ్ధులను చేస్తుంది.
சுவாமி தரிசனத்திற்கு செல்லும் பொழுது ஆலய.
ఉగాది పర్వదినం నేపథ్యంలో ఉదయం శ్రీవారి ఆలయంలో ఉగాది ఆస్థానం నిర్వహించనుండడంతో ఉదయం 11 గంటల వరకు టీటీడీ శ్రీవారి దర్శనాన్ని రద్దు చేసింది. సుప్రభాత సేవ పూర్తయిన అనంతరం ఏకాంతంగా స్వామివారి మూల విరాట్కి ప్రత్యేక పూజాది కార్యక్రమాలను నిర్వహించిన పిదప బంగారు వాకిలిలో ఆస్థానాన్ని నిర్వహించి ఉదయం 11 గంటల నుంచి టీటీడీ భక్తులను స్వామివారి దర్శనానికి అనుమతించారు.